Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, SMR Holdings, Giridhari Constructions, Primark Projects, JSR Group, Sun City Realty Private Limited, Pranava Group, Swargasima Sandalwood Farms Private Limited, Surya International, Nikhila Constructions and Developers, Fortune View Private Limited.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real City presented by Poulomi Estates కి సుస్వాగతం.
శ్రావణ మాసం అంటే శుభమాసం. భక్తి, పవిత్రత, శుభ గడియలు తీసుకొచ్చేటువంటి శ్రావణ మాసం మరో 15 రోజులు మొదలైపోతుంది. జీవితాన్ని సంతోష సాగరంగా మార్చే సొంతిల్లు కొనుక్కోవాలనుకున్నా, దీర్ఘకాల పెట్టుబడుల లక్ష్యంతో ప్రాపర్టీని సొంతం చేసుకోవాలనుకున్నా, శుభ సమయం కోసం వేచి చూస్తున్న వారికి సరైన టైం ఇదే. ఎంతో మంది తమకు అనువైన ప్రాపర్టీస్ ఎక్కడున్నాయో అన్వేషణ ప్రారంభిస్తున్నారు. మీ అన్వేషణలో మీకు తోడుండి మీకు నచ్చిన మార్గనిర్దేశం చేయడంలో ఎప్పుడూ ముందుంటుంది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ రియాలిటీ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, మంచి ఆఫర్స్ ఎవరు అందిస్తున్నారు, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేసేందుకు మీ ముందుకొచ్చింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. Bhagyanagaram ఎందరికో కలల గమ్యం. రోజు రోజుకు విస్తరిస్తూ కొత్త హంగులతో ఎందరికో ఫేవరెట్ సిటీగా మారిపోయింది. అందుకే ఇక్కడ ప్రాపర్టీ సొంతం చేసుకోవడానికి చాలా మంది ఎంతో ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. సిటీలో ఈస్ట్, వెస్ట్, నార్త్ ఇలా ఏ దిక్కులో అయినా మీరు ప్రాపర్టీ కొనుక్కోవాలని ప్లాన్ చేస్తున్నారా? రానున్న శ్రావణ మాసంలో మీ కలల్ని నిజం చేసేందుకు సిద్ధమవుతోంది Confederation of Real Estate Developers Association of India CREDAI. సిటీలో రియాలిటీ రంగానికి కొత్త ఉత్సాహాన్నిచ్చే దిశగా క్రెడై హైదరాబాద్ చాప్టర్ వినూత్నమైన ముందడుగు వేసింది. కస్టమర్లు, డెవలపర్లకు మరింత సులభతరంగా ఉండేలా మరికొద్ది రోజుల్లో 3 ప్రాపర్టీ షో నిర్వహణకు క్రెడై సిద్ధమైపోతోంది.
శ్రావణ మాస శుభముహూర్త ప్రారంభ వేళ కస్టమర్స్ కి యూజ్ అవ్వడం కోసం west, east, north zone properties తో సిటీ మూడు వైపులా వేరు వేరు ఈవెంట్లు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తోంది. ఈ ప్రాపర్టీ షోలో ప్రముఖ రియాలిటీ సంస్థలెన్నో భాగస్వాములవుతున్నాయి.
హలో వ్యూవర్స్, మనం నమిశ్రీ ఎండి సుశీల్ జైన్ గారితో ఉన్నాము. సో హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో, గుడ్ అండి.
క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షోలో ప్లాటినం స్పాన్సర్స్గా పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయరా?
ఆగస్ట్ మంత్ మంచి రోజులు ఉన్న వల్ల క్రెడై పరిధిలో మేము 3 ప్రాపర్టీ షోస్ ప్లాన్ చేశాము. నేను క్రెడై ఎగ్జిక్యూటివ్ బాడీకి ఈసీ మెంబర్ కూడా ఉన్నాను. మార్కెట్ మంచిగా ఉన్నదని ప్లాన్ చేసి 3 ప్రాపర్టీ షోస్, ఒకటి ఈస్ట్లో, ఒకటి వెస్ట్లో, ఇంకోటి ఒకటి నార్త్లో ఏర్పాటు చేశాము. మేము పార్టిసిపేట్ చేస్తున్న ప్రాపర్టీ షోస్ 2 వెస్ట్లో మాకు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ప్లస్ ఈస్ట్లో ఉన్నాయి. అవన్నీ మేము అక్కడ షోకేస్ చేస్తున్నాము.
నమిశ్రీ తరపు నుంచి ఏమేమి ప్రాజెక్ట్స్ షోకేస్ చేస్తున్నారు?
నమిశ్రీ తరఫున వెస్ట్ సైడ్లో మేము ఒక కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేసాము. దానికి రెరా నంబరు ఇవన్నీ వచ్చాయి. ఇది కొండాపూర్లో ఉన్నది. This is Totally 10.5 acres property అండి. 49 ఫ్లోర్స్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్. దానికి ఫీజు వచ్చింది, పర్మిషన్ అన్ని వచ్చాయి. That we will be showcasing in west property show.
Customers ఏమైనా ఆఫర్స్ అట్లా ఏమైనా ఇస్తున్నారా?
ప్లాన్ చేస్తున్నాము. మార్కెటింగ్ టీంతో డిస్కస్ చేసేసి ఆన్ స్పాట్ బుకింగ్ అయితే ఒక electric bike. So we're planning good discounts and good offers for.
నా పేరు డాక్టర్ ఎంఎస్ ఆనందరావు గారు. నేను Raghuram Infrastructure India Private Limited managing director. 38 years నుంచి బిజినెస్ లో ఉన్నాం మేము. ఇప్పటి వరకు more than 30-35 projects complete చేసినాము. ఎట్ ప్రెసెంట్ గా ఒక 2-3 ప్రాజెక్ట్స్ రన్నింగ్ లో ఉన్నవి. దానిలో ఒకటి A2 home land at Balan Nagar, అది 18 ఎకరాలు చేస్తున్నాము. ఆ ఏరియాలో మొదటిసారి 18 ఎకరాలలో 2000 ఫ్లాట్లు ఒకటే gated community, one of the best gated community చేస్తున్నాము. All are 3 bedroom, one of the best specifications, quality is good, it is under construction. దానిలో క్లబ్ హౌస్ 1,08,000 స్క్వేర్ ఫీట్ తో వచ్చేస్తుంది. రెండో ప్రాజెక్టు మనకు the view residencies at Puppalaguda, అది 16 ఎకరాలు చేస్తున్నాము. Residential and commercial residential projects 1154 flats వస్తున్నవి. అది కూడా all are 3 bedroom flats. Building is 36 storied and 30 and 24 storied buildings. One of the best planning. We are having a podium, 3 levels of the parking, all specifications, very high end projects. ఈ రోజు ఇప్పటి వరకు మాకు 50% ప్రాజెక్ట్స్ సేల్స్ అయిపోయినవి. ఆ project we are going to hand over by 2025 April. ఈ 2 ప్రాజెక్ట్స్ మేము క్రెడిట్ ప్రాపర్టీ షోలో డిస్ప్లే చేస్తున్నాము.
నమస్కారం, నేను మక్టా డెవలపర్స్ నుండి జనార్దన్ కొంపల్లి, మేనేజింగ్ డైరెక్టర్. క్రెడై వాళ్ళు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం హైదరాబాద్లో 3 ప్లేస్ల ప్రాపర్టీ షో కండక్ట్ చేస్తున్నారు, నార్త్, ఈస్ట్ అండ్ వెస్ట్. మేము వెస్ట్ అండ్ నార్త్ ప్రాపర్టీ షోలో మక్టా డెవలపర్స్ పార్టిసిపేట్ చేస్తుంది. సో ఇది very appreciating thing that one, 3 సార్లు ఒకేసారి హైదరాబాద్లో ప్రాపర్టీ షో కండక్ట్ చేయడం అనేది. మక్టా డెవలపర్స్ గురించి అందరికీ తెలిసింది ఏంటంటే వీళ్ళు excellent in construction and timely delivery అని. మేము క్వాలిటీ విషయంలో కానీ కాంప్రమైజ్ కాకుండా బాగా చేస్తారని తెలుసు. మక్టా డెవలపర్స్ ప్రజెంట్ 3 ప్రాజెక్టుల మీద మెయిన్ ఫోకస్ చేస్తుంది. ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చి మక్టా నిర్వాణ, ఇది పటాన్చెరులో ఉంది. ఈ site very reasonable for the many customer. Price also 60 lakhs to 80 lakhs మధ్య రేంజ్ లో ఉంది కాబట్టి ఇది మంచి సెగ్మెంట్. మీకు కనెక్టివిటీ చూసినా హైటెక్ సిటీ, కొండాపూర్ ఎక్కడ నుంచి చూసినా కనెక్టివిటీ కూడా not more than half an hour. ఆ ప్రైస్ లో ఈ ఏరియాలో దొరకడం very tough thing. So it's a good opportunity. One more project we are doing at Bachupally, that is called My Space. Almost ending లో ఉంది project. Like you can see, you can visit actual the project. Third project వచ్చి కొంపల్లో చేస్తున్నాం, హారిజన్. సో లావిష్ ప్రాజెక్టు. లైక్ ఎవరైతే కొంచెం హై సెగ్మెంట్ లో ఆ కొంపల్ ఏరియాలు చూస్తామంటే I can say that one is the best project.
World class standards తో, అల్ట్రా మోడర్న్ ఫీచర్స్ తో, ప్రైమ్ లొకేషన్ లో ఇలా ప్రతి విషయంలో టాప్ గా నిలిస్తేనే కస్టమర్ల నుంచి the best అనే ఒక గుర్తింపు లభిస్తుంది. డెవలప్ చేసిన ప్రతి ప్రాజెక్ట్ కస్టమర్ల నుంచి ప్రశంసలు అందుకుంటున్నటువంటి సంస్థ రియాలిటీ రంగ దిగ్గజం ఎస్ఎంఆర్ హోల్డింగ్స్. కస్టమర్లు కోరుకున్న దానికన్నా ఎక్కువగా ఫెసిలిటీస్ అవి ప్రపంచ స్థాయి లెవెల్లో ఉండే విధంగా డెవలప్ చేయడం ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ స్పెషాలిటీ. సంస్థ అధినేత రామ్ రెడ్డి గారి విజన్ అండ్ డిజైనింగ్ తో ఎస్ఎంఆర్ ప్రాజెక్ట్స్ అంటే లావిష్నెస్ కు అడ్రస్ అన్న గుర్తింపు తెచ్చుకుంది.
హైదరాబాద్ రాజేంద్ర నగర్ సమీపంలోని బండ్లగూడ జాగీర్లో దాదాపు 22 ఎకరాల విస్తీర్ణంలో ఎస్ఎంఆర్ వినయ్ కాసా కరీనోను డెవలప్ చేస్తోంది. టీఎస్పీఏ జంక్షన్ కు అతి సమీపంలో చక్కని ఎన్వైరన్మెంట్ తో హైదరాబాద్ బెస్ట్ టౌన్షిప్ గా ఈ ప్రీమియం విల్లా ప్రాజెక్ట్ ఉండబోతోంది. 145 plus 5 BHK triplex villas తో విల్లా ప్రాజెక్ట్స్ కే బెంచ్ మార్క్ గా నిలిచేలా కాసా కారినో సుందరంగా ముస్తాబైంది.
హైదరాబాద్ రియాల్టీ రంగంలో సుదీర్ఘ అనుభవం ఉన్న అతి కొద్ది సంస్థల్లో ఒకటి ఎస్ఎంఆర్ హోల్డింగ్స్. ప్రైమ్ లొకేషన్లో అల్టిమేట్ ఎమ్యూనిటీస్తో అవుట్ స్టాండింగ్ విల్లాస్తో సరికొత్త జయకేతనం ఎగురవేస్తోంది. బండ్లగూడ వద్ద 5 BHK triplex villa ప్రాజెక్టుగా కాసా కారిడోను డెవలప్ చేసింది SMR Holdings. Budvel IT park TSPA junction కు సమీపంలో ఉండటం ఈ ప్రాజెక్టుకు ప్లస్ పాయింట్గా ఉంది.
హాయ్ రామరెడ్డి గారు, నమస్తే.
నమస్కారం అండి.
క్యాసా క్యారినో విల్లా ప్రాజెక్ట్ చేస్తున్నారు, దాని గురించి చెప్పండి సార్.
నార్మల్గా విల్లాస్కి వచ్చే families, majority families they are above 50 ఉంటారు. మనం వాళ్ళని దృష్టిలో ఉంచేసుకొని వాళ్ళకు మార్నింగ్ వాకింగ్ కానివ్వండి, ఈవినింగ్ వాకింగ్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్, అమ్యూనిటీస్, వాళ్ళ సపోర్ట్ స్టాఫ్ క్వార్టర్స్ కానివ్వండి, విల్లాలో ఫెసిలిటీస్, వాళ్ళ క్లబ్ హౌస్లో వారికి కావాల్సిన facilities, everything we are addressing in that one. వాళ్ళ పిల్లలకు కావాల్సిన గేమ్స్ ఫెసిలిటీస్, ఈవెన్ క్రికెట్ నెట్తో పాటు ఈవెన్ స్కేటింగ్ ట్రాక్ కూడా వేసేస్తున్నాము. అండ్ అన్ఇంటరప్టెడ్ వాక్ వేస్ క్రియేట్ చేసాము. భార్యాభర్తలు ఇద్దరు హ్యాపీగా వాక్ చేస్తూ కంటిన్యూ వెళ్ళిపోవచ్చు, ఎక్కడ అబ్స్ట్రక్షన్ ఉండదు అని అంత పర్ఫెక్ట్గా మేము డిజైన్ చేసి చేసాము.
Okay, very good, super.
And we have planned each విల్లాకు 2 car parkings కాకుండా మేమైతే ఎక్స్ట్రా పార్కింగ్స్ ప్లాన్ చేసామో ఆల్మోస్ట్ ఈచ్ ఫ్యామిలీకి మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా 1 కార్ పార్కింగ్, మనకు ఆఫ్ స్ట్రీట్ పార్కింగ్ అంటే ఏవైతే మేము ఎక్స్ట్రా క్రియేట్ చేసామో వాళ్ళకు అంటే కామన్లో వచ్చేస్తున్నది.
Okay, ఇక్కడ 2+1 లాగా.
అండ్ ప్రైవసీకి వచ్చేప్పటికి we are controlling the majority విజిటర్స్ను ఎంట్రన్స్లోనే ఒక రిసెప్షన్ సెంటర్, ఒక కమ్యూనిటీ సెంటర్ను ఫ్రంట్లోనే క్రియేట్ చేస్తున్నాం. సో ఎవరు వచ్చినా కూడా అక్కడ ఆగుతారు. అక్కడ నుండి మళ్ళీ ఫ్యామిలీస్ని కాంటాక్ట్ చేసినంతనే ఇన్సైడ్ వెళ్ళాలి. Otherwise family can come and meet the one. And security ఏమైందంటే కమ్యూనిటీ మొత్తం ఓవరాల్ నైబర్హుడ్ ఎంటర్ కావాలంటే మెయిన్ సెక్యూరిటీ, దాని తర్వాత ఈ కమ్యూనిటీ రావాలంటే ఇంకో సెక్యూరిటీ, దాని తర్వాత after taking permission one more security, అంటే 3 సెక్యూరిటీస్ క్రాస్ చేస్తే కానీ ఆ విల్లాలో ఆ కన్సర్న్ పర్సన్ మనం ఆ ఫ్యామిలీ మనం మీట్ కావడానికి వీలు. Because we have top end families, అంటే మాకు మా దగ్గర డాక్టర్స్ ఉన్నారు, బ్యూరోక్రాట్స్ ఉన్నారు, ఇండస్ట్రీస్ ఉన్నారు, and some of the IT company CEOs ఉన్నారు.
అసలు పిల్లలు యూఎస్ లో ఉన్న వాళ్ళకి కూడా
సో వాళ్ళ సెక్యూరిటీ కూడా ఇంపార్టెంట్.
ఇక్కడ పేరెంట్స్ సెక్యూరిటీ ఉంటుంది. అవును,
సో మనం వాళ్ళ సేఫ్టీ చూడాలి, సెక్యూరిటీ చూడాలి, సేమ్ టైం వాళ్ళకి కావాల్సిన అమ్యూనిటీస్ అండ్ ఫెసిలిటీస్ చూడాలి. సో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దు.
కరెక్ట్
అట్ సేమ్ టైం ఎవ్రీ విల్లాలో కూడా ఒక ల్యాప్ పూల్, ఒక మినీ స్విమ్మింగ్ పూల్ ఇచ్చాం ఎవ్రీ విల్లాలో. So it's very useful for the ladies in the house.
correct.
వాళ్ళకు ప్రైవసీ ఉంటుంది.
50+ lady.
We made 100% every space meaningful to the families. Unwanted ఎక్కడ వేస్ట్ చేయలే మేము. ఈవెన్ స్మాల్ కిడ్స్ గురించి ఒక ఫిష్ పాండ్ క్రియేట్ చేస్తున్నాం విత్ సాఫ్ట్ మ్యూజిక్. సో అంటే small kids కు మదర్స్ మన ఫుడ్ తినిపించాలి.
Okay
సో ఆ క్లబ్ హౌస్కి వెళ్ళిపోయి ఆ ఫిష్ పాండ్ దగ్గర వాళ్ళని ఆడిపిస్తూ వాళ్ళకి ఫుడ్ తినిపించుకొని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు.
okay.
That also we are planning and you definitely enjoy.
Present generation ఇష్టాలు, ఫ్యూచర్ జనరేషన్ చాయిస్లు డిఫరెంట్ గా ఉంటాయి. తమ డ్రీమ్ హౌస్ లావిష్ గా, స్పెషల్ గా ఉండాలనేది ప్రెసెంట్ జనరేషన్ కోరిక. అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్న చోట అల్ట్రా మోడర్న్ ఫీచర్స్ ఉండాలనేది ఫ్యూచర్ జనరేషన్ ఆకాంక్ష. రెండు తరాల చాయిస్ డైరెక్ట్ గా సింక్ అయ్యేలా ఐకానిక్ గా నిలిచే ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తున్న సంస్థగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది Vasavi group. Growth top speed గా ఉన్న చోట అన్ని ఎమ్యూనిటీస్ తో హై రైజ్ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేస్తూ కస్టమర్ల ఆదరణ సొంతం చేసుకుంటూ వస్తుంది.
వాసవి గ్రూప్ ప్రాజెక్ట్స్ అంటేనే కస్టమర్స్లో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడానికి మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అన్ని జాగ్రత్తలు తీసుకుంటామండి. కస్టమర్లకు కావాల్సిన ప్రతి ఎమ్యూనిటీస్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, టైమ్లీ డెలివరీ టైంలో కానీ, ప్రతి విషయంలో మనం అన్ని కేర్ తీసుకొని కస్టమర్లకు ఏం కావాలో మేము ముందే తెలుసుకొని దానికి అనుగుణంగా మా ప్రాజెక్టులను అలవర్చుకుంటామండి.
సిటీలో వెస్ట్ సైడ్ ఐకానిక్ గా నిలుస్తున్నవన్నీ వాసవి ప్రాజెక్టులే. IT development కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన హైటెక్ సిటీలో 32 ఫ్లోర్లతో డెవలప్ చేస్తున్నటువంటి high rise housing project Vasavi Skyla, నానక్రామ్గూడలో 45 ఫ్లోర్లతో develop చేస్తున్న వాసవి అట్లాంటిస్ వాసవి సంస్థ విజనరీకి అద్దం పట్టేలా ఉంటాయి.
నమస్తే అండి. ఈరోజు మీరు వెస్ట్ హైదరాబాద్ చూస్తే కనుక వెస్ట్ హైదరాబాద్లో ట్రూ కాస్మోపాలిటన్ కల్చర్ అనేది మీకు కనిపిస్తుంది. హైదరాబాద్లో మీరు చూస్తే కనుక వెస్ట్ హైదరాబాద్ అనేది ఈ నియోపోలిసు, కోకాపేట, తెల్లాపూరు ఒక హబ్గా మారబోతుంది అండ్ అతి వేగంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఒక హాంకాంగ్ లాగా, ఒక సింగపూర్ డౌన్ టౌన్ లాగా ఈ ఏరియా అనేది మీరు రాబోయే 10 ఇయర్స్లో చూడబోతున్నారు. అండ్ ఈరోజు ఎవరైనా కానీ హైదరాబాద్లో సెటిల్ కావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. బయట స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఎన్నో ఉపాధి అవకాశాలు కావచ్చు, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, కాస్ట్ ఆఫ్ లివింగ్ కావచ్చు, లివబిలిటీ, ఫుడ్, అట్లా ఎన్నో కారణాలతోని ఇక్కడ స్థిరపడడానికి ఇష్టపడుతున్నారు. అండ్ ఇక్కడ సొంత ఇంటి కలను వాళ్ళు నిజం చేసుకుంటున్నారు. అండ్ మీరు వేరే సిటీస్కు కంపేర్ చేస్తే కనుక మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా ఉన్నది అండ్ ట్రాఫిక్ ఇబ్బందులు అనేటివి లేవు. సో అతి చిన్న బడ్జెట్ నుంచి 60 lakhs నుంచి కూడా మనకి ఈరోజు ఒక ఫ్లాట్ అవైలబుల్గా ఉంటుంది హైదరాబాద్ మార్కెట్లో. సో ఈ వెస్ట్ హైదరాబాద్ వెస్టర్న్ కారిడోర్లో ఎన్నో ప్రాజెక్ట్స్ వాసవి గ్రూప్ తరఫున మేము చేపడుతున్నాము. Vasavi Lake City Hafeezpet, Vasavi Sarovar, Vasavi Skyla Kondapur, Vasavi Atlantis Narsingi అతిపెద్ద ప్రాజెక్ట్స్. అండ్ ఈ ప్రాజెక్ట్స్తో పాటుగా మా చైర్మన్ గారి మనసులో ఉన్న అతి దగ్గరైన ప్రాజెక్టు వాసవి అర్బన్, ఒక అఫోర్డబుల్ కాన్సెప్ట్గా ప్రతి ఒక్కరికి ఒక సొంతింటిని వాళ్ళ కలను నిజం చేసే విధంగా చిన్న బడ్జెట్లో అందించాలన్న ఉద్దేశంతో బ్రహ్మాండమైన సక్సెస్ ఈరోజు మేము చూస్తున్నాం ఆ ప్రాజెక్టులో అని మీ అందరికీ తెలియపరుస్తూ సంతోషిస్తున్నాను.
త్వరలో క్రెడాయ్ ఆధ్వర్యంలో జరిగే ప్రాపర్టీ షోలోనూ కస్టమర్లను ఇంప్రెస్ చేసే ప్రాజెక్టులతో వాసవి భాగస్వామ్యం కానుంది.
హైదరాబాద్ వాళ్ళు ఒక ప్రాపర్టీ షో నిర్వహించడం జరుగుతుంది. సో హైటెక్స్ వేదికగా ఈ ప్రాపర్టీ షో ఉంటుంది. మేము ముఖ్య స్పాన్సర్గా మేము వివరిస్తున్నాం వాసవి గ్రూప్ తరఫున. So please visit and make your dream house come true.
లుక్లో నావెల్టీ, నిర్మాణంలో క్వాలిటీ, లొకేషన్ టాప్ ప్రయారిటీ. ఆ క్వాలిటీస్తో ప్రాజెక్ట్ని డెవలప్ చేయడం అంటే సవాలే. Visionary planning, customer oriented commitment ఉన్నప్పుడే ప్రతి ప్రాజెక్ట్ ను సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్లగలరు. సిటీలో మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియా అయినటువంటి మోకిలాకే మారుపేరుగా ఎదిగిన ఘనత నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ the. ప్రతి ప్రాజెక్ట్ ను మరింత అట్రాక్టివ్ గా డిజైన్ చేస్తూ కస్టమర్ల నుంచి పాజిటివ్ అప్లాజ్ అందుకుంటూ వస్తుంది. అందుకే నిఖిలా ప్రాజెక్ట్ అంటే నమ్మకానికి నవ్యతకు మారుపేరు అని చెప్తారు. ఈ రోజు టాప్ IT కంపెనీలన్నీ మోకిలాలోనే కొలువుదీరుతున్నాయి. మోకిలా పొటెన్షియాలిటీని అందరికన్నా ముందే గుర్తించింది నిఖిలా సంస్థ. ఈ సంస్థ ఇక్కడ లేటెస్ట్ గా డెవలప్ చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ రాయల్ పెవిలియన్. 6 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 4 రెసిడెన్షియల్ బ్లాక్స్ లో 19 ఫ్లోర్లతో ఈ ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి.
హలో సార్, ఎలా ఉన్నారు?
హలో, గుడ్.
సార్, కస్టమర్స్ ఎన్సిడిని ఎందుకు చూస్ చేసుకోవాలంటారు?
ఎన్సిడిని ఎందుకు చూస్ చేసుకోవాలంటే, మనము ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేపట్టేటప్పుడు సైట్ కొనేటప్పటి నుంచి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని లీగల్ క్లియర్ టైటిల్ తోటి అన్ని అనుమతులు పొంది రెరా అప్రూవల్ తోటి మాత్రమే మనం ప్రాజెక్టులు చేసి మార్కెట్లో పెడతాం. అలాగే మార్కెట్లో పెడతాం కాకుండా అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ తోటి అన్ని రకాల అప్రూవల్స్ తీసుకుంటాం. తీసుకుని అన్ని రకాల లోన్స్ ఫెసిలిటీస్ ఇస్తాం. నెక్స్ట్ ఏంటి, మనం ఇన్ టైంలో కన్స్ట్రక్షన్ చేయడం. సో ఏదైతే టైం కమిట్ అవుతామో అదే టైం కన్నా ముందే కంప్లీట్ చేసి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసి డెలివరీ చేస్తాం. అలాగే ఫెసిలిటీస్ కూడా మనం మార్కెట్ కన్నా బెటర్గా ఇస్తాం ఇప్పుడు కూడా. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మోకిలాలో ఇంతవరకు పోడియం పార్కింగ్ అనేది రాలేదు. బట్ ఎన్సిడి రాయల్ పెవిలియన్లో 4 పోడియం పార్కింగ్ ఇస్తున్నాం. అలాగే కన్స్ట్రక్షన్ శరవేగంగా కంప్లీట్ చేస్తాం. షెడ్యూల్స్ పెట్టి షెడ్యూల్ ప్రకారం కట్టి డెలివరీ చేస్తాం. ఇస్తా అన్న ఫెసిలిటీస్ కన్నా కూడా కొంచెం ఎక్కువే కానీ తగ్గించాం. ఇన్సైడ్ వాడేటటువంటి అన్ని రకాల మెటీరియల్ కూడా, సపోజ్ శానిటరీ కానీ, లాక్స్ కానీ, హార్డ్వేర్ కానీ, సపోజ్ మనం రోకా శానిటరీ వాడుతున్నాం.
ఓకే.
రోకా అనేది ఇంటర్నేషనల్ బ్రాండ్. అలాగే ఏ లాక్స్ వాడుతున్నాం, ఇంటర్నేషనల్ బ్రాండ్. సో అట్లా హై స్టాండర్డ్స్ తోటి, హై అంబిషన్స్ తోటి ఇస్తాన్న ఫెసిలిటీస్ కన్నా కూడా కొంచెం ఎక్కువగానే తగ్గించాం. లో టైంలో హై క్వాలిటీతో కట్టి ఎట్ బెస్ట్ ప్రైస్ డెలివరీ చేస్తాం కాబట్టి కస్టమర్లు కళ్ళు మూసుకుని ఎన్సిడిని సెలెక్ట్ చేసుకోవచ్చు.
లగ్జరీ ప్రాజెక్టులలో నెక్స్ట్ లెవెల్ అనిపించే ప్రాజెక్టులు డెవలప్ చేయడం నిఖిలా సంస్థ స్పెషాలిటీ. ఈ సంస్థ లేటెస్ట్ గా శంకర్పల్లి వద్ద ప్రీమియం విల్లా ప్లాట్ ప్రాజెక్ట్ గా వివాంతా గ్రీన్ మెడోస్ ను లాంచ్ చేసింది.
వివాంతా గ్రీన్ మెడోస్ ప్రాజెక్ట్ గురించి విశేషాలు చెప్పరా?
వివాంతా గ్రీన్ మెడోస్ ఒక residential villa plots project VV infra projects పేరు మీద లాంచ్ చేయడం జరిగింది. హెచ్ఎండిఏ మరియు రెరా అప్రూవల్ కూడా పొంది ఇప్పుడు మార్కెట్ చేయడానికి సిద్ధంగా ఉంది. హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం బీటీ అండ్ సిమెంట్ రోడ్లు, మంచి చక్కటి పార్కులు, అలాగే ఆట స్థలాలు, underground drainage, underground electricity, అలాగే దీంతో పాటు మంచి వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈ వాకింగ్ ట్రాక్ లో మనం పురాతన కాలంలో మనం చూసేటటువంటి అన్ని రకాల ప్లాంటేషన్ కూడా చేయడం జరిగింది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మనం చిన్న ఉసిరికాయలు తినేవాళ్ళం. చిన్న ఉసిరి, పెద్ద ఉసిరి, వెలగ, సీతాఫల్, రామాఫల్, లక్ష్మణఫల్, స్టార్ ఫ్రూట్, జామ, నేరేడు, పనస, పప్పర పనస, ఇట్లా అన్ని రకాల ప్లాంటేషన్ చేసి వాటిని ముందుగానే ప్లాన్ చేసి ప్లాంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు ఫ్రూట్స్ ఇచ్చే స్టేజ్కి వచ్చినాయి. మేము ఎప్పుడైనా వాకింగ్కి వెళ్ళినా కూడా చక్కగా వాటిని కోసుకుని తిని ఎంతో ఆస్వాదిస్తున్నాం. అది ఒక నందనం లాంటి వెంచరు. దాంట్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకుంటే చక్కటి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంటే కాకుండా మంచి ఫలితాలు కూడా పొందుతారు. మంచిగా ఇల్లు కూడా కట్టుకుని జీవనాన్ని కొనసాగించవచ్చు. ఇవి డిఫరెంట్ సైజుల్లో 266, 300, 400, 600 యార్డ్స్లో పెట్టి అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేసాం. ఈ ప్రాజెక్ట్ని ఒక 1 ఇయర్ లోపలే అన్ని హంగులతో కూడా తీర్చిదిద్ది కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు విజనరీతో కూడిన ప్లానింగ్ ఉంటే ఫ్యూచర్లో కోరుకున్నది ఏదైనా సొంతం చేసుకునే వీలుంటుంది. రియాలిటీ రంగంలో ప్లానింగ్ మరింత కీలకం. టర్మ్స్ అండ్ కండిషన్స్ వేగంగా మారిపోతున్న నేటి రోజుల్లో రేపటి రోజున ప్రైమ్ లొకేషన్ గా మారే ఏరియాలను ముందుగానే గుర్తించడం చాలా ముఖ్యం. ఈ విషయంలో మిగిలిన అందరికన్నా 3 అడుగులు ముందే ఉంటుంది గిరిధారి సంస్థ.
హైదరాబాద్ సిటీలో రాజేంద్ర నగర్ అంటే హ్యాపీ లివింగ్ కి అన్ని విధాల బెస్ట్ ప్లేస్. ఈ ఏరియాలో కిస్మత్పూర్ వద్ద ఈ సంస్థ largest and lavish triplex villa project గా ప్రాస్పెరా కౌంటీని డెవలప్ చేసింది.
హలో ఆల్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు గిరిధారి కన్స్ట్రక్షన్స్లో ఉన్నానండి. సో మీ అందరికీ తెలుసు, గిరిధారి కన్స్ట్రక్షన్స్ అంటేనే one of the best builders అని. సో మనము ఈరోజు గిరిధారి కన్స్ట్రక్షన్స్ ఎండి రఘుపతి గారితో మాట్లాడదాం. So hi sir.
Hi బాగున్నా, బాగున్నా.
ఎలా ఉన్నారు? సో ప్రెసెంట్ గిరిధారి కన్స్ట్రక్షన్స్ లో ప్రాస్పరా కౌంటీ అని చెప్పేసి ప్రాజెక్ట్, దాని గురించి చెప్తారా? ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు?
ప్రాస్పరా కౌంటీ వచ్చేసి Hyderabad the best number 1 project చేయాలనే మా గిరిధారి కన్స్ట్రక్షన్ ఆలోచన. బై the by, అదే రకంగా వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ వచ్చే విధంగా రూపుదిద్దుకుంటా ఉన్నది. ఆల్మోస్ట్ 90% కంప్లీట్ చేసుకున్నాం. విత్ ఇన్ 1 ఇయర్లో ప్రాజెక్ట్ కూడా మేము హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాం కస్టమర్లకు. బై the by, future హైదరాబాద్కు ఎలాంటి ప్రాబ్లం లేదనడానికి ఏంటంటే వాతావరణ సమతుల్యత. భారతదేశంలో ఏ సిటీకి లేనంత ల్యాండ్ మనకు అవైలబిలిటీలో రావడం, అవుటర్ రింగ్ రోడ్ కానివ్వండి, now coming triple R. Once triple R వచ్చిన తర్వాత హైదరాబాద్ అనేది ఎవరు టచ్ కూడా చేయలేరు. హైదరాబాద్ బ్రహ్మాండంగా భారతదేశానికి ఒక తలమానికంగా మారబోతా ఉంది.
హైదరాబాద్ తో పాటు చుట్టుపక్కల అన్ని జిల్లాల్లో ప్రస్తుతం డెవలప్మెంట్ ర్యాపిడ్ గా ఉన్న ఏరియాల్లో ఇప్పటికే గిరిధారి కన్స్ట్రక్షన్స్ ప్రాజెక్టులు ఉండటం ఈ సంస్థ విజనరీకి నిదర్శనం. మహబూబ్ నగర్ లో న్యూ కలెక్టరేట్ కు చేరువలో ఈ సంస్థ లార్జెస్ట్ గేటెడ్ కమ్యూనిటీలుగా గ్రీన్ కౌంటీ, గ్రీన్ మెరిడియన్ ప్రాజెక్టులను డెవలప్ చేసింది. మోడర్న్ కస్టమర్ల ఆకాంక్షలకు తగ్గట్టు luxurious duplex villas and apartments customers ని మెస్మరైజ్ చేసేలా ఉంటాయి. రీసెంట్ గా కంప్లీట్ అయిన గ్రీన్ మెరిడియన్ అపార్ట్మెంట్స్ కు కస్టమర్ల నుంచి అనూహ్యమైన స్పందన వచ్చింది. దీంతో ఇదే కమ్యూనిటీలో మరో 2 and 3 BHK luxurious apartments project గా గిరిధారి ఎలైట్ ను గిరిధారి కన్స్ట్రక్షన్స్ లాంచ్ చేసింది.
హైదరాబాద్ సౌత్ వైపు బెంగళూరు హైవేపై గిరిధారి సంస్థ డెవలప్ చేస్తున్నటువంటి premium project Season Town and Vedanta. NH 44 ను ఆనుకుని క్రేజీ ఏరియాలుగా మారిన షాద్ నగర్, బాలనగర్, జడ్చర్ల సమీపంలో ఈ ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ సిటీలోకి ప్రయాణం చేసేంత టైంలోనే సీజన్ టౌన్ కి చేరుకోవచ్చు. దీనికి తోడు హైవే పక్కన షోరూమ్స్, రెస్టారెంట్స్ వంటివి ఏర్పాటు చేసేందుకు రోడ్ ఫేసింగ్ కమర్షియల్ ల్యాండ్స్ కూడా అందిస్తున్నారు.
సిటీకి సమీపంలోని వికారాబాద్ వద్ద మహావీర్ హాస్పిటల్ సమీపంలో గిరిధారి సంస్థ DTCP approval తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ నిర్వాణ. ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్న టూరిస్ట్ డెస్టినేషన్ అయిన అనంతగిరి హిల్స్ కు సమీపంలో ఉండటంతో వీకెండ్ విల్లాస్ కోసం ఇది అత్యంత అనుకూలమైన ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు.
కంఫర్ట్ లివింగ్ కు పర్ఫెక్ట్ ప్లేస్ అయినటువంటి శంకర్పల్లి వద్ద గిరిధారి సంస్థ డెవలప్ చేసిన latest project Fortune Town. Next Vikarabad bus station ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతం హాట్ కేక్ గా మారిపోయింది. ముంబై హైవేపై సదాశివపేట నుంచి 20 నిమిషాల డ్రైవ్ లో ఫార్చ్యూన్ టౌన్ కి చేరుకునే వీలుంటుంది. చూడగానే నచ్చేలా, ఇల్లంటే ఇలా ఉండాలి అనిపించేలా, ఇక్కడే ఉండాలి అనుకునేలా ఉండాలి. అన్ని facilities, ultra modern look, prime location వంటి అన్ని అంశాలు పర్ఫెక్ట్ గా ఉండేటువంటి ప్రాజెక్ట్ అయి ఉండాలి. ఇది నేటి ultra modern generation outstanding choice. అన్ని రకాల ఎమ్యూనిటీస్, అప్డేటెడ్ ఫీచర్స్ అందరూ కోరుకుంటున్నారు. కస్టమర్లు కోరుకున్న దానికి మించి ఇచ్చేటువంటి రియాలిటీ సంస్థగా ఐకానిక్ గా నిలిచే ప్రాజెక్టులను డెవలప్ చేయడంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సంస్థ ప్రైమార్క్ ప్రాజెక్ట్స్.
ప్రైమార్క్ సంస్థ బహదూర్పల్లికి అతి చేరువలో డెవలప్ చేస్తున్న grand iconic project North Wave. ప్రతి ప్రాపర్టీ పిల్లలకు ఎంతో నచ్చేలా, ఉపయోగపడేలా చైల్డ్ సెంట్రిక్ గా తీర్చిదిద్దడం ఈ ప్రాజెక్ట్ స్పెషల్ అట్రాక్షన్.
ప్రైమార్క్ సంస్థ కొంపల్లి సమీపంలో గుండ్లపోచంపల్లిలో డెవలప్ చేస్తున్న లేటెస్ట్ హౌసింగ్ ప్రాజెక్ట్ ఎకోనెస్ట్ 5 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 10 ఫ్లోర్లతో 5 బ్లాకులుగా నిర్మిస్తున్నారు. మొత్తం 410 మెగ్నిఫిషియంట్ హౌసెస్ మార్వలస్ ఆర్కిటెక్చర్ అట్రాక్టివ్ గా ఉంటాయి.
కస్టమర్ల ఆకాంక్షలకు అందమైన ఆకృతినిస్తూ వారి కలలకు నిలువెత్తు ప్రతిరూపములా నిలిచే అద్భుతమైన నిర్మాణాలతో అందరి ప్రశంసలు అందుకుంటున్న సంస్థ Primark Projects. Jewels of the సిటీగా నిలిచే ప్రాజెక్టులు ప్రైమార్కే సాధ్యం.
హలో వ్యూవర్స్, సో ఈ రోజు మనం ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్ వంశీ గారితో ఉన్నాము. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో అండి, గుడ్ అండి.
ఈ ప్రైమార్క్ జర్నీ ఎలా ఉందో చెప్తారా?
ప్రైమార్క్ 2009లో సాంబశివరావు గారు స్టార్ట్ చేశారండి, మా ఫాదర్. సో మొదటి నుంచి కూడా స్టాండ్ అలోన్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. 2020 నుంచి గేటెడ్ కమ్యూనిటీస్ చేసాం. సో 2020 నుంచి ఎవ్రీ ఇయర్ ఒక project launch and every year ఒక ప్రాజెక్ట్ హ్యాండింగ్ ఓవర్ అనే థీమ్తో ముందుకెళ్తా ఉన్నాము. ఇప్పుడు ప్రైమార్క్ డీ స్టేచర్ అని 2020 జూన్లో స్టార్ట్ చేసాం. 2020లో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ని 2023 డిసెంబర్కి హ్యాండ్ ఓవర్ చేసామండి. ఓసీ ప్రాసెస్లో ఉంది and almost 300 families already stay చేస్తున్నారు. ఎకోనెస్ట్ వచ్చేసి 2021లో స్టార్ట్ చేసాము. అది గుండ్లపోచంపల్లి ప్రాజెక్ట్. డిసెంబర్ 2024లో హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. Then Primark Inspira is in Miyapur, 6 ఏకర్స్లో 884 ఫ్లాట్స్తో ఉంది. That we're going to complete in December 2025. Then North Wave అని న్యూ ప్రాజెక్ట్ లాంచ్ చేసాం, 13.5 ఏకర్స్లో 1026 యూనిట్స్. ఇది మేము టూ ఫేజెస్లో చేస్తున్నాం, as phase 1 and phase 2. Phase 1 work and sales start అయ్యాయి. That we will hand over in December 2026. మా ఉన్న ప్రాజెక్ట్స్లో అదర్ దాన్ నార్త్ వేవ్ 3 ప్రాజెక్ట్స్లో we're coming out with a concept called no EMI. So no EMI has very good response, though market is bit lull for the last 3-4 months. ఈ నో ఈఎంఐ అనే ప్రోడక్ట్ మాకు బాగా హెల్ప్ అవుతుందండి.
నో ఈఎంఐ అనే స్కీమ్ ఎప్పటి వరకు ఉంటుంది, దాని గురించి కొంచెం బ్రీఫ్ ఎక్స్ప్లెయిన్ ఇస్తారా?
ఈ నో ఈఎంఐ అనే కాన్సెప్ట్ ఏంటంటే బ్యాంకర్స్ కస్టమర్స్కి ఇచ్చే ప్రోడక్ట్. నో ఈఎంఐలో ఫర్ పర్టికులర్ పీరియడ్, సో ఒక్కొక్క ప్రాజెక్ట్ బేస్ చేసుకొని కొన్ని ప్రాజెక్ట్స్లో మాకు హ్యాండింగ్ ఓవర్ వరకు కూడా నో ఈఎంఐ అయింది, కొన్ని ప్రాజెక్ట్స్లో 1 ఇయర్ వరకు నో ఈఎంఐ అయింది, కొన్ని ప్రాజెక్ట్స్లో చూజ్ your EMI అని చెప్పి నెక్స్ట్ 2 ఇయర్స్ ఉంది. సో నో ఈఎంఐ ఎలా అంటే ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న ప్రాజెక్ట్లో రెంట్ అండ్ ఈఎంఐ రెండు కట్టడం అనేది కష్టమవుతుంది. ఆ సినారియోలో ఏంటంటే బ్యాంక్స్ స్పెసిఫిక్ బ్రాండెడ్ ప్రాజెక్ట్స్కి like Primark, they said whoever is buying with Primark Need not pay EMI until handing over of the possession. Rent, EMI అనేది రెండు బర్డెన్ అవ్వవు. హ్యాండింగ్ ఓవర్ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి షిఫ్ట్ అయిన తర్వాత then అక్కడి నుంచి ఈఎంఐ స్టార్ట్ అవుతాయి. So they can save money for their interiors up to handing over. ఆ తర్వాత ఈఎంఐ కట్టేది ఉంటుంది.
నిన్నటి కంటే నేడు, ఇవాల్టి కంటే రేపు కొత్తదనాన్ని మనం ముందుకు తీసుకొస్తూ ఉంటాం. మీ ప్రతి రోజును ఎంతో ఆనందదాయకంగా మార్చుకోవాలనుకుంటే మీకు తోడుంటుంది మీ సూర్య ఇంటర్నేషనల్. దాదాపు 35 సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో బిల్డింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్లో నంబర్ 1గా నిలుస్తూ వస్తోంది సూర్య ఇంటర్నేషనల్.
కాలంతో పాటు ఇంటీరియర్ రంగం రోజు రోజుకు ట్రెండీగా మారుతోంది. కస్టమర్లు కూడా కొత్తదనాన్ని ఎంతో ఇష్టంగా స్వాగతిస్తున్నారు. అందుకు తగ్గట్టు బాత్ అండ్ లైటింగ్ లో విస్తృత స్థాయిలో ఉత్పత్తులు అందుబాటులో ఉంచుతోంది సూర్య ఇంటర్నేషనల్. ఆర్టస్, జాగ్వర్, నిరాలి, వోక్స్ వెల్స్వన్ వంటి ప్రముఖ అధికృత డిస్ట్రిబ్యూటర్ గా సూపర్ డూపర్ నెట్వర్క్ తో దూసుకెళ్లిపోతోంది సూర్య ఇంటర్నేషనల్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో మరింత మంది కస్టమర్లకు చేరువయ్యేలా నాణ్యమైన ఉత్పత్తులు అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సూర్య ఇంటర్నేషనల్ కృషి చేస్తుంది. కన్స్ట్రక్షన్ రంగంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు కొత్త ఉత్పత్తులను మరియు కొత్త మోడల్స్ ని అందుబాటులోకి తీసుకొస్తుంది.
హలో వ్యూవర్స్, సో ఈరోజు మనం సూర్య ఇంటర్నేషనల్ ఎండి అయిన డాక్టర్ పెండ్యాల హరినాథ్ గారితో ఉన్నాము. సో హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో మా, బాగున్నా.
వాక్స్ గురించి కొంచెం బ్రీఫ్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తారా మా వ్యూవర్స్కి?
Yes, Surya International is 34 years old company అండి. ఆంధ్ర, తెలంగాణలో రెండు స్టేట్స్లో మేము డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరిస్తున్నాం. వాక్స్ అనేది రీసెంట్గా లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అది సీలింగ్ మెటీరియల్ అండి. సీలింగ్లో ఇప్పుడు ఇంతకుముందు మనం వాడుతున్న ఈ లప్పం ఫినిష్ కానీ ఇవన్నీ కాకుండా ఇప్పుడు petro by product, but it has a little perforation in the sheet. ఈ ప్రొడక్ట్ పోలాండ్లో తయారవుతుంది. పోలాండ్ నుంచి మేము ఇంపోర్ట్ చేసి ఇండియాలో మార్కెట్ చేస్తున్నాం. అయితే ఏపీ, తెలంగాణకి నేను ఎక్స్క్లూజివ్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాను దీనికి, వాక్స్ అనే కంపెనీకి. విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ వేర్ హౌస్లో స్టాక్స్ పెడతాం. అక్కడి నుంచి మా డీలర్స్ కానీ అట్లాగే ప్రాజెక్ట్స్ కానీ సప్లై చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ యశోద hospital we have done it and we have done many architectural projects because it's a designer product. 3 to 6 colours దీంట్లో వస్తాయి. ఫ్యూచర్లో వీళ్ళు ఫ్లోరింగ్ కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ప్రొడక్ట్ ఇండియాలో ఇప్పుడిప్పుడు పికప్ అవుతుంది. Whereas it comes to a quality, European quality you will find in this wax material. దానికి ఎలివేషన్ కూడా ఉందండి. ఎలివేషన్ మెటీరియల్ కూడా ఉంది, which is UV resistant.
Next మీ ఫర్దర్ ప్లానింగ్స్ ఏంటి సార్?
మా Surya International and Cosmo Durables Private Limited company, it's a growing company. We have warehousing in Hyderabad, Vijayawada, Vizag. Coming టైమింగ్లో 1 or 2 ప్లేసెస్లో కూడా మేము అనదర్ వేర్ హౌసెస్, అంటే అరౌండ్ 200 kilometers distance of ఏరియాలో we are putting one godown point, so that product service ఇమీడియట్గా రీచ్ అవడానికి ఈజీ అవుతుంది. కంపెనీ టీం ఉంది, మా టీం ఉన్నారు. వాళ్ళందరూ కూడా కస్టమర్కి ఏ విధంగా కావాలి, ఎలా ఉంటే బాగుంటుంది డిజైన్ చేసి చూపించటం, డ్రాయింగ్స్ అన్నీ మేము తీసుకొని ఎట్లా వస్తే బాగుంటుంది, what are the colour combinations we have to do, architect satisfy అయ్యే వరకు we do our designing. ఆ డిజైన్ ఇచ్చినాక తర్వాత మా వెండర్సే దాన్ని ఎగ్జిక్యూటివ్ చేస్తారు. అంటే ఇదేదో కొనుక్కుని జస్ట్ సరుకు మీద తీసుకెళ్ళిపోవడం కాకుండా మా వెండర్స్ ఉన్నారు, వాళ్ళే వచ్చి టోటల్గా కంప్లీట్గా ఎగ్జిక్యూట్ చేస్తారు. సో దాంతో ఏంటంటే క్వాలిటీ ఆఫ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. That will be very advantages for customer. కస్టమర్కి ఇబ్బంది లేకుండా మా వెండర్సే వచ్చి ఫినిష్ చేసి కంప్లీట్ చేసుకుని వస్తారు అనమాట.
సో చూసారు కదా, ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ సిటీ.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.